పెళ్లి కొడుకు శివ మ్యాడీని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. నువ్వు మినిస్టర్ కొడుకు కదా, నీ మాటలు ఇక్కడ చెల్లుతాయని నువ్వు ఇక్కడ విర్రవీగుతున్నావు. ఏ నువ్వు మధుని ఏమైనా ప్రేమించావా ఏంటా, అందుకే ఈ పెళ్లి ఆపాలని ప్రయత్నిస్తున్నావు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే చిన్ని పరిగెత్తుకుంటూ వచ్చి ఆ పెళ్లి కొడుకు శివ చంప పగలగొడుతుంది. దాంతో శివ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అది చూసి మ్యాడీ కూడా అలా చూస్తూ ఉంటాడు. ఏంటి మాటలు మర్యాదగా రానివ్వు, ఎందుకంటే మాటలు తప్పించడం అలాగే మాయ మాటలు చెప్పి మమ్మల్ని అమ్మేయడం, మోసం చేయడం ఇవన్నీ నీకు తెలుసేమో, నా స్నేహితుడు మ్యాడీకి తెలియదు. మ్యాడీ ఎలాంటి వాడో నాకు తెలుసు. నువ్వన్నట్టు మ్యాడీయే నన్ను ఇష్టపడి ఉంటే నీలాగా మాయ మాటలు చెప్పి మోసం చేసి నన్ను పెళ్లి చేసుకునేవాడు కాదు, ఇలా అడ్డుదావులన్నీ కూడా వచ్చేవాడు కాదు. ఎందుకంటే మ్యాడీ ఏంటో నాకు తెలుసు. నా స్నేహితుడు మ్యాడీ ధైర్యంగా నా అమ్మ నాన్న దగ్గరకు వచ్చి మధుని నేను ఇష్టపడుతున్నాను, నాకు ఇచ్చి పెళ్లి చేయండి అని ధైర్యంగా అడగగలడు. నీలా మోసం చేసేవాడు అయితే అస్సలు కాదు. నువ్వు నీ కుటుంబం మీరందరూ కూడా పెద్ద మోసమని నాకు అర్థమైంది. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. ఇంకొకసారి నా స్నేహితుడు మ్యాడీ గురించి ఏమైనా తప్పుగా మాట్లాడారంటే మర్యాదగా ఉండదు. మ్యాడీ అంటే ఏంటో నాకు తెలుసు. అయినా మీరు మీలాగా మోసం చేసుకొని తిరగడం ఎవ్వరికీ చేత కాదు. మీరు మోసగాళ్ళు, మీరు మాయమాటలు చెప్పి అందరినీ నమ్మించి బుట్టలో వేసుకుంటారని అర్థమైంది అని చెప్పి అక్కడ ఉన్న మధు అయితే తిడుతూ ఉంటుంది. ఆ మాట వినగానే శివ అలాగే వాళ్ళ ఫ్యామిలీ కంగారు పడుతూ ఉంటారు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న మ్యాడీ అయితే ఏంటి మధు నా మీద ఇంతలా నమ్మకం పెట్టుకుందా, మధుకి నా మీద ఇంత నమ్మకం ఉందా అని చెప్పి మ్యాడీ చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న మధు మాత్రం ఆ పెళ్లి కొడుకు అయిన శివాకి వార్నింగ్ ఇచ్చి మర్యాదగా ఇలాంటి ఇక్కడ నుండి వెళ్ళిపోండి, ఇలాంటివి ఇంకా చెయ్యాలని చూస్తే పోలీసులకు అప్పచెప్తాను అని చెప్పి అక్కడ ఉన్న మధు శివాకు వార్నింగ్ ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అది చూసి మ్యాడీ అయితే అలా ఉండిపోతాడు. ఇక లోహిత వాళ్ళైతే చాలా చిరాకు పడుతూ ఉంటారు.